చాలా అనుభవం.
ఎందుకంటే నెల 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 ఉండే ఆవులే తీసుకున్నామండి మేము. ఎందుకంటే లేట్ ఉంటే ఇక్కడి నుంచి వచ్చి పోయేలేక మళ్ళీ కాళ్ళ నొప్పులు అవన్నీ వస్తాయి, మళ్ళీ మనకు సెట్ అయితే.
అంటే ఇక్కడ 60 అంటే ట్రాన్స్పోర్టేషన్ 75, 10-15 వేలు రైతుకు మిగులుతాయని చెప్పి ఇంత ఇంత దూరం వచ్చినారు. కొంచెం మిగులుతాయి, 10-15 వేలు మిగులుతాయని చెప్పి వచ్చినాడు. సీనా దూడ కూడా తీసుకున్నాడు చూడండి, 7,000 దూడ తీసుకున్నాడు. ఒక సంవత్సరంన్నర మేపుకుంటే దూడ 70,000 దూడ ఇది. హాయ్ అండి, నమస్తే. నేను మీ friend Mustafa, modern dairy farm, Haryana, Panipat. చెప్పినాను కదండి, ఈరోజు టాపిక్ ఏమంటే 10 ఆవులు ఒంగోలుకి ఎక్కుతున్నాయి. ప్రకాశం జిల్లా ఒంగోలు, అది milk లైన్ కదండి, milk లైన్ ఏరియా అది ఒంగోలు. గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి అక్కడ milk లైన్ బాగా నడుస్తుంది, బాగా తీస్తున్నాం, బాగా milk ప్రొడక్షన్ చేస్తున్నారు మన ఒంగోలు రైతులు. మాట్లాడండి, మన ఒంగోలు నుంచి వచ్చినాడు సీనన్న. ఎక్కడి నుంచి వచ్చినారన్న?
ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం పల్లామల్లి గ్రామం మాది విలేజ్. డైరీ ఫామ్కి ఇక్కడ ముస్తఫా అన్న కాడికి వచ్చా.
ఆవులు ఎలా ఉన్నాయన్న?
ఆవులు బాగున్నాయి, ఇప్పించారు. తిండికి తిప్పలకి ఏం ఇబ్బంది లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎవరు భయపడదు, బలవంతం ఏం లేదు.
ఆవులకి ఏమన్నా బలవంతం చేసి ఇప్పించినామన్నా?
మనం అడిగిన రేటుకే ఇప్పించారు. ఇదే మన అక్కడ ఏపీలో ఎక్కడన్నా కొనాలంటే ఇదే ఆవు 30,000 20,000 తేడా ఉంటుంది మనకు సేవింగ్. ఇక్కడికి వచ్చి తీసుకపోతే, కాకపోతే ఏంటంటే ప్రయాణం ఒకటే అనుకున్నా భయపడుతున్నారు, కానీ ఏముండదు ఇక్కడికి.
ప్రయాణం కూడా చెప్పినాం సీనన్నకి. సీనన్న కొంచెం లేట్ ఉండే ఆవులు తీసుకుంటే, ఈయన చాలా అనుభవం ఉంది ఆవులు, చాలా అనుభవము, చాలా అనుభవము.
ఎందుకంటే నెల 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 ఉండే ఆవులే తీసుకున్నామండి మేము. ఎందుకంటే లేట్ ఉంటే ఇక్కడి నుంచి వచ్చి పోయేలేక మళ్ళీ కాళ్ళ నొప్పులు అవన్నీ వస్తాయి, మళ్ళీ మనకు సెట్ అయితే ఈంత పాలు ఇస్తాయి. అందుకని బాగానే ఉందండి. ఇక్కడ ఎవరైనా వచ్చి ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఆవులు తీసుకోవచ్చు, ఎలాంటి మోసం దాకా ఏం లేదు. మన ఇష్టం అయితే తీసుకోవచ్చు, కష్టమైతే వెళ్ళిపోవచ్చు.
చూడండి సీనన్న ఆవు కొన్నాడు చూడండి, ఎంత ఎంత పెద్ద ఆవు కొన్నాడు చూడండి. చూడండి ఆవు ఎంత పెద్దగా ఉందో. అన్న సీనన్న
ఇది 1,30,000కి వస్తుందండి మన ఆంధ్రప్రదేశ్లో అయితే.
ఎంత కొన్నావు అన్న?
నేను కొంత 86 అన్న,
ఏమన్నా ఫ్రాంకే కదన్నా?
86 తీసుకున్నాను, నాకు నచ్చి 1,30,000 1,35,000 అవుతుంది ఆడన్నా కొనాలన్నా.
బయట కొనాలంటే ఎంత అవుతుందన్నా? బయట ఏడన్నా కొనాలంటే అన్న ఇది ఎంత కొన్నావు అన్న సీనన్న?
ఇది 69,000 అన్న.
69,000. అన్న ఇప్పుడు అంతా చూసుకున్నావు కదన్నా, సన్లు గీళ్ళు అంతా చూసుకున్నావు కదా?
ఏం ఇబ్బంది లేదు, ఆవులకి ఎలాంటి బాధ లేదండి. ఎవరు వచ్చినా వచ్చి తీసుకోవచ్చు, మీకు ఇబ్బంది లేదు.
ఇది చూడన్నా,
ఈ ఆవు కూడా ఉన్నా ఇది మన 60,000 పడింది. ఇది ఈ ఆవు అదే మన కాడ అయితే 90,000కు వస్తుంది అన్న ఇది మాకు.
అంటే ఇక్కడ 60 అంటే ట్రాన్స్పోర్టేషన్ 75, 10-15 వేలు రైతుకు మిగులుతాయని చెప్పి ఇంత ఇంత దూరం వచ్చినారు. కొంచెం మిగులుతాయి, 10-15 వేలు మిగులుతాయని చెప్పి వచ్చినాడు.
ఏంటంటే ఇది చిన్నదైనా పాలు కొట్టిద్ది, దీనికి సారు ఉంది, అందుకని చిన్నదైనా నేను కొనుక్కున్నా అదే రేటుకి. ఎందుకంటే పాలు కొట్టింది బ్రీడ్ ఉందని తీసుకున్నాను అనేది. కాకపోతే ఏంటంటే జనాలకి ఏంటంటే తెలియని వాళ్ళకి చిన్నది తీసుకున్నాడు, అవి పెద్దది తీసుకున్నాడు పాలు కొట్టేది కావాలి,
గుర్తించాల, పాలు ఇచ్చేది ఏది ఇయ్యంది ఏది అనేది గుర్చేది
దీన్ని లేదు దాన్ని చూసి తీసుకున్నాను అన్న నేను నా సొంతంగా. వాళ్ళు వద్దన్నా కూడా పాలు వస్తుందని.
వాస్తవం వాస్తవం. సీనా ఒక దూడ కూడా తీసుకున్నాడు చూడండి, 7,000 దూడ తీసుకున్నాడు. మంచి దూడ తీసుకున్నాడు, మంచి బ్రీడ్ దూడ.
బ్రీడ్ దూడ కూడా ఒకటే ఏంటంటే బండి ఎట్లా పోతుంది కదా అన్న బతిలాడితే ఒక దూడను కూడా కొనిచ్చాడు.
ఒక సంవత్సరంన్నర మేపుకుంటే ఈ దూడ 70,000 దూడ ఇది.
లేకపోతే ఆవు అవుతుంది. అది 2 లక్షలు అనేది ఊరో మన కాడ.
ఇది చూడండి, ఈ ఆవు చూడండి, ఈ ఆవు అయితే ఇర్లాండ్లో ఉంది, సూపర్ ఆవు చూడండి ఇది.
ఇర్లాండ్ ఇది 71 కొన్నానండి. ఇది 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 ఇదే ఆడ మనకైతే 1.30కి తక్కువని కొనుక్కున్నాను నేను. ఆవులు కొద్ది పెద్దవి పాలు వచ్చేటి అని నేను కొనుక్కున్నానండి మేము.
చూడండి, ఇవి కూడా చూడండి, సీనన్న వాళ్ళు ఆవు కొన్నారు. ఇది ఒక ఆవు కొన్నారు.
ఇది ఒక ఆవు, ఇది ఒక ఆవు, ఇవన్నీ 60 దాకా పడ్డాయండి మాకు మొత్తం సరాజు.
అవును, ఇది అయితే కొంచెం రేట్ ఎక్కువ పడింది. ఏమంటే బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది.
ఇది ఎక్కువ పడింది, ఇది 80 దాకా పడింది, 85 దాకా పడింది. అది పెద్దదే బ్రీడింగ్, అది పాలు కొట్టేదని తీసుకున్నాను నాకు సొంతంగా నచ్చి. వాళ్ళు చెప్పినా నేను నా ఇష్టమై నేను తీసుకున్నా అన్ని. వాళ్ళు చెప్పిన ఎలా నేను కొనలే.
అంతే అండి. ఇప్పుడు అన్న వచ్చినారు మన విజయనగరం నుంచి. అన్న మీ పేరు?
విశాఖపట్నం.
విశాఖపట్నం
విశాఖపట్నం, సారీ అండి, విశాఖపట్నం.
ఆయన కూడా 2 రోజుల్లో లోడ్ అవుతుంది.
నాకు కూడా 2 రోజుల్లో లోడ్ అవుతది. మంచి మంచి ఎతికి తీసుకుంటున్నాను నేను కూడా.
ఇప్పుడు అన్న వచ్చినారు, మార్నింగ్ వచ్చినారు, 4 ఆవులు కొన్నారు.
నెక్స్ట్.
అన్న కూడా ఈయనండి ఆవులు తీసుకుంటామంటే అన్న వద్దు అన్న వద్దు, మీరు లేట్ ఆవులు ఒక నెల లేట్ ఆవులు తీసుకొని, అన్న కూడా సేమ్ క్వాలిటీ అంటే సీనన్నను చూసి ఈయన కూడా ఇదే క్వాలిటీ తీసుకోవాలని చెప్పి ఇది అయినాడు.
నేను చెప్పా అతనికి తెలియని వాళ్ళకి పాపం ఇబ్బంది పెట్టడము.
హ్మ్.
ఒక నెల ఉంటే మన దగ్గర సెట్ అయితే దీన్ని అంటే పాలు వస్తాయి.
హ్మ్.
ఈడ ఈయన్ని తీసుకెళ్తే ఈడ ఒక 10 రోజులు పాలు పోతాయి, జర్నీలో 10 రోజులు, ఆడకపోయే ఒక 15 రోజులు 20 రోజులు మనకు పాలు ఎత్తుకోదు. అప్పుడు ఎత్తుకునే వాళ్ళకి నెల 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 పాలు పోతాయి, మనకి 25 ఏళ్ళు పాలు పోతాయి వాటి మీద. అందుకని అని చెప్పి మన టైం ఉన్నా బాధ లేదు, రాంగలో ఎత్తుకుంది.
ఏం లేదండి, ప్రెగ్నెంట్ ఆవుకి సూట్ ఆవు తేడా అంటే ఇప్పుడు మనం ఒక నెల సాకుతాం కదండి, అది ఒక 5,000 ఎక్కువ అంటే డబ్బు పెడతాము, 5 లక్షలు 7 లక్షలు డబ్బు పెడతాము, పాలు రాలేదు అనేది ఉంటది. కానీ ఒక నెల టైం ఉందనుకోండి, ఆ దానికి తినే తిండి 30,000 40,000 అంతే ఒక నెలకి బీహార్ వాళ్ళ ఖర్చుతో అంత పోతే 30-40 వేలే. కానీ ఆవు సెట్ అయిపోతుందండి. దేవుని దయ వల్ల అన్ని ఆవులు మంచి అన్న సైజ్ సైజ్ ఆవులు కొన్నాడు. దేవుని దయ వల్ల అన్ని సెట్ కావాలని కోరుకుంటున్నాము. అండ్ అన్న కూడా 20 ఆవులు కొంటాడు.
మళ్ళీ తీసుకోవాలి మళ్ళీ నేను, ఎందుకంటే అమౌంట్ సరిపోక నాకు ఇబ్బంది అయిపోద్ది.
హ్మ్.
ఏరా వేస్తానని చెప్పి వేయకపోతే 10 ఆవులతోటి ఇంకొక లోడు కొనాల్సిన వాడిని కూడా ఆగిపోయి ఇంకా వెళ్ళిపోతున్నాయి. ఏం చేస్తాను, 20 ఆవులకు వచ్చాను నేను.
యాక్చువల్గా అన్న 20 ఆవులకు వచ్చాడు, 20 ఆవులకు వచ్చి 10 ఆవులు కొంచెం.
డబ్బు ఏరే వాళ్ళకి డైరీ వాళ్ళు డబ్బులు వేస్తానని చెప్పి వేయకపోయలేక 10 తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకేం చేస్తాం డబ్బులు లేనప్పుడు. కనీసం ఒక 4 లక్షలు ముందు చేసేవాళ్ళు.
ఓకే అన్న, చూడండి ఇప్పుడు అన్న కూడా
అన్నానికి ఫుడ్కి ఎలాంటి డోకా లేదు, ఫుడ్ ఫ్రీ. మీరు ఎన్ని రోజులుండా ఆరాంసే తినచ్చు, ఆరాంసే సోనేకపోతే ఇద్దరు భయపడాల్సిన పని లేదు. వాళ్ళు ఏదో హిందీ వాళ్ళు మనల్ని ఏదో కొడతారు చంపుతారు అలాంటిది ఏం లేదు. వాళ్ళు మన ఇంట్లో సోదరు లెక్కనే వాళ్ళు కూడా అంత స్నేహంగా చూస్తారు.
లోకల్లో ఉన్నట్టే ఉంటది అన్న, ఇక్కడ లోకల్ ఇంట్లో ఉన్నట్టు ఉంటది.
లోకల్ ఉన్నట్టే ఉంటుంది, ఇబ్బంది ఎలాంటి లేదు.
అన్న కూడా వచ్చాడు.
మన వాళ్ళు మన భాష రాదు ఏం కాదు, భాష రాకపోయినా వాళ్ళు సంభాళించుకొని వాళ్ళే ఇప్పించి పంపిస్తారు.
హ్మ్. బాసరాపన ముస్తాపన ఉన్నారు కాబట్టి బాగా చూసుకుంటారని నమ్మకంతో వచ్చున్నాం.
అంతే అన్న.
ఎలాంటి ఇబ్బంది లేదు ఇక్కడ.
అన్న కూడా 4 కొన్నాడు. ఇంకా అన్న ఇంకా కొనేది ఉంది, 20 ఆవులు కొంటాడు అన్న.
హ్మ్.
రేపు అన్నది రేపు నెక్స్ట్ వీడియోలో పెడతాను అన్నది. ఇప్పుడు రోజు చూపించినట్లే వెహికల్ది చూడండి, సేమ్ దానా నింపుతురు, ఫుల్గా దానా నింపుతురు. దానా నింపి ఇద్దరు మనుషులు పోతున్నారు బండి మీద, ఎందుకంటే పెద్ద ఆవులు కాబట్టి ఇద్దరు మనుషులు పోతున్నారు, దానా నింపుతున్నారు చూడండి. అండ్ అంతా లోడ్ మొత్తం రెడీ అయింది. సరేనా, కింద మట్టి గిట్టి అంతా సరిపోయిందిగా.
నన్ను ఇంకా తక్కువ వేసారన్నా, నేను ఫోన్ చేద్దాం అనుకున్నా నీకు, కొద్దిగా వేస్తే బాగుండేది మాకు.
ఏపిస్తా, ఏపిస్తాలే సీనన్నా, ఏపించి ఇంకా మంచి హైట్ చేపిస్తా.
అయితే ఎందుకంటే ఆవులు పెద్ద నాకు
మెడిసిన్ కూడా అండి, మెడిసిన్ కూడా ఉంది బండిలో. మెడిసిన్ ఎక్కడ సీనన్న?
అక్కడ ఆడనే పెట్టే చెట్టు కాడ dairyfarm
బాబు మెడిసిన్ తేమ్మా, పోయి మెడిసిన్ లేకే.
మెడిసిన్ తెచ్చి ఆ ట్యూబులు ఎక్కి అలా దాని కాళ్ళు అన్న, దాని కాళ్ళు
అది తీపిచ్చేసినామన్నా నీట్గా. గెట్కెలు మీ దగ్గర గెట్కెలు తీసే వాళ్ళు దొరకరు కాబట్టి మేము గెట్కెలు తీపిచ్చినాం.
అదే తీపిచ్చావా?
అవునన్నా, గెట్కెలు తీపిచ్చినాము.
అదే అదే
అంతా ఓకే అన్న. ఇంకా నెక్స్ట్ చెప్పేది టాపిక్ ఏమంటే చూడండి, చూసుకొని మీ సెలక్షన్ అన్నకు అనుభవం ఉంది కాబట్టి.
బండి కూడా మనం బండితో రావాల్సిన పని, వాళ్ళే హోమ్ డెలివరీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు మనకి. నేను రేపు పొద్దున్నే ఈ బండి ఎక్కిచ్చేసి బయటకు వచ్చేస్తా, అది ఎప్పుడన్నా వాళ్ళే తీసుకొచ్చి మనకే ఫోన్లు చేసి దించుకోండి అయ్యా అని చెప్తారు వాళ్ళు. ఇబ్బంది ఏం లేదు, మనం టైట్ చేసేది ఏం లేదు.
ఓకే సీనన్న,
మేము ఉండాలా చేయాలా, మళ్ళీ లారీ ఆపుతారేమో అక్కడ అని ఆ భయాలు మనకు సంబంధమే లేదు. మనం పేమెంటా ఇచ్చాము, ఇస్తే అడిగినప్పుడు ఇచ్చేస్తే వాళ్ళు రెస్పాన్స్ మన ఇంటికి చేర్చి ఆవులు అప్పచెప్పి రావాలా.
ఓకే
ఏదైనా డ్యామేజ్ అయినా వాళ్ళదే పూసి మనకి.
అవునన్నా.
ఓకే,
ట్రాన్స్పోర్ట్ పోయే వరకు బాధ్యత మందే, ఆడ దిగే వరకు బాధ్యత మందే. తర్వాత మీ ఆవు జాగ్రత్తగా కాపాడుకోండి. చూడండి అన్న అయితే అనుభవం మీద కొన్నాడు, అన్నకు అనుభవం ఉంది. మాకైతే ట్రాన్స్పోర్టేషన్, మాకైతే ఆవులు కొనడంలో ఎలాంటి ఇబ్బంది కాలేదు, ఎందుకంటే అనుభవం ఉంది. అనుభవం లేని వాళ్ళకి మేము చెప్తాం ఇలా కాదు ఇలా కొనండి అని చెప్పి. మీరు హ్యాపీ.
అనుభవం లేని వాళ్ళు కూడా చెప్తారు, అట్లా అది వద్దు ఇది తీసుకోండి మీరు, ఇది బాగుంటుందని చెప్తారు. ఆ ఇబ్బంది ఏం లేదు. నువ్వు అదే కొను అని వాళ్ళు చెప్పరు. పాలు వచ్చేది ఏదా పాలు రానిది ఏదా, మళ్ళీ ఎందుకంటే వచ్చి ఆవులు అప్పచెప్పి రావాలా.
ఓకే
ఏదైనా డ్యామేజ్ అయినా వాళ్ళదే పూసి మనకి.
అవునన్నా.
ఓకే,
ట్రాన్స్పోర్ట్ పోయే వరకు బాధ్యత మందే, ఆడ దిగే వరకు బాధ్యత మందే. తర్వాత మీ ఆవు జాగ్రత్తగా కాపాడుకోండి. చూడండి అన్న అయితే అనుభవం మీద కొన్నాడు, అన్నకు అనుభవం ఉంది. మాకైతే ట్రాన్స్పోర్టేషన్, మాకైతే ఆవులు కొనడంలో ఎలాంటి ఇబ్బంది కాలేదు, ఎందుకంటే అనుభవం ఉంది. అనుభవం లేని వాళ్ళకి మేము చెప్తాం ఇలా కాదు ఇలా కొనండి అని చెప్పి. మీరు హ్యాపీ.
అనుభవం లేని వాళ్ళు కూడా చెప్తారు, అట్లా అది వద్దు ఇది తీసుకోండి మీరు, ఇది బాగుంటుందని చెప్తారు. ఆ ఇబ్బంది ఏం లేదు. నువ్వు అదే కొను అని వాళ్ళు చెప్పరు. పాలు వచ్చేది ఏదా పాలు రానిది ఏదా, మళ్ళీ ఎందుకంటే ఇంత దూరం వచ్చి ఆవులు తీసుకెళ్తున్నారు, మీరు నష్టకపోతే మేము నష్టపోయినట్టే ఆ కస్టమర్లకి. వాళ్ళే దగ్గరుండి మంచి మంచి సూచి ఇప్పిస్తారు. ఒకటొక 10 చూసి అయినా నువ్వు 2 రోజులు కాదు 10 రోజులు 15 రోజులు ఉన్నా నీకు నచ్చిన ఇప్పించి పంపిస్తారు. ఆ ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. అన్నవి 20 ఆవులు ఎక్కిస్తాను, అప్పుడు వీడియో తీస్తాను. మళ్ళీ అన్న ఉంటాడు నెక్స్ట్ వీడియోలో, చూడండి.
ఓకే.
ఓకే అండి, బాయ్ అండి.
బాయ్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.